హాయ్ హలో అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుంది మీ సుధ. ఈరోజు మామిడి చెట్లు కొబ్బరి చెట్లు చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, మా వదిన వాళ్ళ ఊరు వెళ్ళే మధ్యలో మొత్తం కొబ్బరి చెట్లు మామిడి చెట్లేనండి. మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదా, అశోకుడు చెట్లు ఇరువైపులా నాటించెను అని, అట్లా అనిపించిందండి. అందుకే మీకు షేర్ చేస్తున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ దాకా వస్తాయి. ఈ చెట్లు రోడ్డు దగ్గరలో ఉన్నాయండి మామిడి చెట్లు. మా ఊర్లో అయితే చాలా తక్కువ, అసలు కనిపించవు కూడా. అందుకే నాకు భలే అనిపించిందని మీకు షేర్ చేస్తున్నాను. ఇలా గనుక మామిడి చెట్లు మా దగ్గర ఉంటేనండి అసలు కాయ ఒక్కటి కూడా ఉండదండి. ఎందుకంటే మాకైతే చాలా తక్కువ కనిపించడం కూడా. మంచిగా చెట్టు నిండా కాయలే ఉన్నాయి. ఎంత భలే అనిపించిందో అసలే. ఇంకోసేపు అలా కూర్చొని ఎండలో ప్రయాణం చేశాం కదా, ఇంకా చెట్టు కిందనే అలా కూర్చొని కోసేపు ఇంటికి వచ్చామన్నమాట. ఆ నెక్స్ట్ డే అంటే వచ్చిన రోజు కాదు ఈ ముగ్గులు వేసేది, నెక్స్ట్ డే అనమాట. ఇంకా ఆ రోజు ఎండలో వచ్చాం కదా అనేసి అలా రెస్ట్ తీసుకొని ఇంకా మా వదిన అన్నారు, ముగ్గులు వేద్దాం సుధా, ఖాళీగా ఉంది వాకిలంతా అనేసి అంటే సరే వేద్దామనేసి టెరాకోటా పెయింట్ తెప్పించామండి. టెరాకోటా పెయింట్లో వైట్ కలర్తో ఏదైనా ముగ్గులు వేస్తానండి, ఎంత భలే కనిపిస్తుందో అసలే. అసలే ఈ మధ్యలో టెరాకోటా పెయింట్ మొత్తం వేసేసి కోలం డిజైన్స్ వేస్తూ ఉంటున్నారు కదా. ఎందుకంటే ముగ్గు మన ఇంటికి లక్ష్మీ కళ అండి. ఎప్పుడైనా కూడా మన ఇల్లుని చూసి ఇంట్లో దానికంటే బయట వాకిలి నుంచే కదండి స్టార్ట్ అయ్యేది మనకు లక్ష్మీ కళ. ముగ్గు అనేది ఇలా ఉంటే ఎంత బాగా అనిపిస్తుంది, ఒక పాజిటివిటీ మనకు కనిపిస్తుంది. మన మనసు కనిపించాలండి మెయిన్గా, అబ్బాయి ఇల్లు ఎంత బాగుంది అని అనిపించాలి. అందుకే ఇలా పెయింట్ ఆల్రెడీ మేస్త్రి వాళ్ళు ఇలా వేశారండి, అంటే డిజైన్తో సిమెంట్తో అలా వేశారు. ఇంకా దాంట్లోనే మేము red colour, white colour, green colour పెయింట్తో ఇలా వేసాము. తర్వాత ఈ లోటస్ కూడా లోటస్ మేమే సొంతంగా వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత దాంట్లో పెయింట్స్ చాలా తక్కువ చాలా తక్కువ ఉన్నాయి, పెయింట్స్ లేవు. దానికి ఎల్లో కలర్, రెడ్ కలర్ రెండు మిక్స్ చేస్తేనండి ఇలా వచ్చింది ఆరెంజ్ కలర్. ఇలా వేసేసానమాట. నెక్స్ట్ ఇంకా పెయింట్ అంత లేదు కాబట్టి ఇలా డాట్స్ పెట్టాను, ఎల్లో డాట్స్ పెట్టి చుట్టూతా రెడ్ కలర్ డాట్స్ పెట్టారనుకో నిండు కనిపించిందండి, చాలా బాగా అనిపించింది. ఇది పాతది తులసి కోట అండి మాది, అంటే మా వదిన వాళ్ళది. అందులో తులసి కో తులసి చెట్టు నిద్రపోయింది, సరే తీసేసి పక్కన పెట్టారు. ఇంకా విత్తనాలు వేసిందనమాట. ఇంకా పూజల టయానికి మనకి అందుతుంది కదా, అంటే ఇప్పుడు అంటే సమ్మర్ కదండి, కొంచెం చెట్టు నీడ అంటే నీడ వైపు పెట్టుకున్నారనమాట. సర్లే ఉంది కదా టెరాకోటా పెయింట్ అనేసి ఇలా వేసేసాను. మంచిగా ఇట్లా మెలిక ముగ్గులాగా వేసి డాట్స్ పెట్టాను. తర్వాత ఎల్లో కలర్ పెయింట్ వేసేసి దానికి రెడ్ కలర్ డాట్స్ పెడతానండి. ఎంత అందంగా కనిపించిందో, పాత తులసి కోట అయినా కూడా ఎంత కళగా కనిపించిందో, కొత్త దానిలాగా అయిపోయిందనమాట. తర్వాత ఇది ఒక టిప్ అండి. ఇప్పుడు కొంతమందికి రౌండ్గా డాట్స్ పెట్టడం కుదరదు కదా ఎవరికైనా కూడా, అంటే పెడతారు ప్రతి ఒక్కరు పెడతారులే, కానీ రౌండ్గా రావడం కష్టము, నెక్స్ట్ చాలా టైం పడుతుంది. ఇలా క్యాప్కి అంటే మన కోల్గేట్ క్యా క్యాప్ ఉంటుంది కదండి, ఆ క్యాప్కి మనం ఒక క్లాత్ చుట్టేసి పెయింట్లో ముంచి ఇలా అతికిచ్చేసామనుకోండి, చక్కగా చూడండి ఎంత రౌండ్ కనిపిస్తుందో డాట్.
ఇలా అన్నమాట. ఇలా ట్రై చేయండి రౌండ్గా చుక్కలు రావాలంటే. ఇంకా తులసి కోటది మొత్తం బొట్లు పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇది చూడండి తులసి కోట బ్యాక్గ్రౌండ్ అనమాట. ప్లెయిన్ గోడ ఉంది. ఇలా ప్లెయిన్ గోడలు ఉంటే మనకు అస్సలు నచ్చదండి. అసలు మొత్తం టెరాకోటా పెయింట్ అంటే బ్యాక్గ్రౌండ్ మట్టికి ఏదైనా ఒక డిజైన్ వేద్దామని అనుకొని ఇలా టెరాకోటా పెయింట్ తోటి మొత్తం వేసేసాను. వేసాక మంచి కోలం డిజైన్తో ఏదైనా డిజైన్ వేద్దాం అనుకున్నానండి. ఇక చాక్ పీస్తో ఫస్ట్ మనం గీసుకుంటే కొంచెం మనం పెద్ద ఆర్టిస్టులు అయితే కాదు కదండి, వచ్చిన ముగ్గుల్ని చక్కగా అందంగా కనిపించేలాగా చేసుకోవాలి కదా. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంటికి వచ్చేయాలి, టైం లేదు, చిన్న పనుండి వెళ్ళాం కదా, ఇంకా టైం లేదు వచ్చేయాలి కదా అనేసి ఇంకా నైట్ కూడా వేసేసాను అనమాట. ఇట్లా కోలం అంటే ఇది దీప ప్రమిద వెలుగుతున్నట్టు వేసానండి, అంటే మెలికల ముగ్గులోనే వేసేసాక చుట్టూతా బార్డర్ వేసాను. ఈ బార్డర్ కూడా అండి అక్కడ తులసి కోటకి చిన్న క్యాప్తో పెట్టాను కదా, ఇక్కడ వచ్చేసి పెద్ద క్యాప్ అంటే మనకి థమ్స్అప్ బాటిల్ ఉంటుంది కదా, ఆ మూతతో పెట్టాను అనమాట. ఏం లేదండి, ఇట్లా వా అంటే మనం ముంచడం పెయింట్లో ముంచేసి తీసేసి లైట్గా ఇట్లా ప్రెస్ చేసామనుకోండి చక్కగా రౌండ్ పడుతుంది. ఎక్కడైనా గ్యాప్ ఉందనుకోండి చక్కగా బ్రష్ తోటి ఫిల్ఫుల్ చేసేస్తే సరిపోతుంది, నీట్గా కనిపిస్తుంది కూడా మనకు కూడా. చూడండి ఎంత బాగా అనిపించిందో కదా, కొంచెం వంకర పోయిందిలే కానీ నీట్గా అయితే అనిపించిందండి నాకు. అంటే ఈ ప్రమిద ఉంది చూడండి, ఇటు సైడ్ కొంచెము వంకర పోయినట్టు అనిపించింది, కానీ భలే అనిపించిందండి నాకైతే. ఇక్కడ ఇంకా ఓంకారం స్వస్తిక్ వేశాను. ఈ స్వస్తిక్ ఎందుకు చూపిస్తున్నానంటే అండి, చాలామంది ఇక్కడ మిస్టేక్ చేస్తూ ఉంటారు. స్వస్తిక్ వచ్చేసి ఎస్ ఆకారంలో వేయాలండి, జెడ్ ఆకారంలో వేయకూడదు. కొంతమంది ఇళ్ళ పైన కూడా స్వస్తిక్ బొమ్మ వేసుకుంటూ ఉంటారు. నేను చాలామంది దగ్గర చూశాను. నాకేమో ఏమైనా తప్పు అక్కడ జరిగిందంటే చెప్పాలని అనిపిస్తుంది. అయితే జెడ్ ఆకారంలో వేశారు, జెడ్ ఆకారంలో అస్సలు వేయకూడదండి. అంటే చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియని వాళ్ళకండి ఈ వీడియో. నెక్స్ట్ వచ్చేసి ఎస్ ఆకారంలో వేయండి, మ్యాక్సిమం అట్లా వేయడానికే చూడాలి, జెడ్ ఆకారంలో అస్సలు వేయకూడదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రౌండ్ వేశాను కదండి, ఇంకా టైం లేదు ఇంక వచ్చేయాలి అనేసి ఇంకా తెల్లారి మామూలుగా చాక్ పీస్ ఉంటుంది కదా దాంతో వేసాను. ఇంకా మా వదిన లక్ష్మి వాళ్ళు వేసుకుంటానన్నారు, సర్లే అనేసి. ఇక్కడ చూడండి తులసికోట ఎంత అందంగా కనిపిస్తుందో కదా. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఇది, ఇంకా స్టాండ్ లాగా ఏర్పాటు చేసి దాని మీద పెట్టుకుంటుంది మా వదిన. ఇక్కడ చూడండి అంటే గుమ్మం అటువైపు ఉంటుంది స్ట్రైట్గా. ఇక్కడ చూడండి రెడ్ కలర్తో మెలక ముగ్గు వేశాను. పూర్వకాలంలో మనం ఏం చేస్తాము, ఇప్పుడు కూడా పల్లెటూర్లలో అలానే చేస్తూ ఉంటామండి మేము. రెడ్ కలర్ది ఎర్రమట్టి ఉంటుంది కదా, ఎర్రమట్టితో అలుక్కొని చక్కగా ముగ్గు పెట్టుకుంటే ఎంత అందంగా కనిపిస్తుందో. నెక్స్ట్ బార్డర్స్ చూడండి, బార్డర్స్ కూడా ఇలా వేసేసాము. ఇంకా నైటే వేసేసామండి. ఇది మొత్తము బార్డర్స్ మెలక ముగ్గులాగా వేసేసాను. ఎంత అందంగా కనిపిస్తుందో కదా, సంక్రాంతి పండుగ వచ్చినట్టు అనిపించట్లేదా అలా అండి. ఇక కట్ చేస్తే ఇంకా వచ్చేస్తాము, ఇంటికి వచ్చేస్తున్నాము. వచ్చేసే మధ్యలో ఇంకా మా వదిన వా మా వదిన వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు మధ్యలోనే మా అత్తగారు ఊరు ఉంటుందండి, ఇంకా అక్కడ నుంచి తీసుకొచ్చేసాం పిల్లల్ని. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఒక టిప్ చెప్తున్నాను, ఏం లేదండి, సింపుల్గా పిల్లలకి ఈ సమ్మర్లో మనం బయటికి పంపించకూడదు, ఇంట్లో నుంచి ఆడుకోవడానికి కూడా వాళ్ళకి ఎంటర్టైన్మెంట్గా ఉండాలంటే వాళ్ళకి నచ్చింది అంటే ఫుడ్ రూపంలో కానీ జ్యూసుల రూపంలో కానీ ఇచ్చుకుంటూ వాళ్ళకి మంచి కథలు చెప్పుకుంటూ హ్యాపీగా ఎంటర్టైన్గా ఉంచామనుకోండి మనము బయటికి వెళ్ళరు. ఎండలు భయంకరంగా కొడుతున్నాయండి, పిల్లలైతే చాలా కేర్ఫుల్గా ఉండాలి, పెద్దలు కూడా అండి, కొంచెం ఏజ్డ్ వాళ్ళు కూడా బయటకు వెళ్ళకపోవడం మంచిది. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను, అంతవరకు సెలవు మరి.